నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
బాబు గారు.
అధ్యక్ష,
ఈయన గొప్ప క్రీడాకారుడు.
భారతదేశం
ఆయన నేషనల్ వాలీబాల్ ఆడిన వ్యక్తి.
అధ్యక్ష, ఈ స్పోర్ట్స్ పాలసీ అధ్యక్ష దేశం అంతా మన వైపు చూస్తుంది అధ్యక్ష. దేశంలోనే one of the best policy ఈరోజు ఈ శాసనసభలో ప్రవేశపెట్టారు అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా హర్యానా, పంజాబ్, కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాలు మనం మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అధ్యక్ష, క్రీడాకారులు ఎవరైనా. అలాంటిది ఈరోజు మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రయారిటీస్లో ఒకటి స్పోర్ట్స్ అధ్యక్ష. మన కంబైన్డ్ స్టేట్లోనే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నేషనల్ గేమ్స్ తీసుకుని రావటం, నేషనల్ గేమ్స్తో పాటు వెంటనే ఆపరేషన్ గేమ్స్ కానీ, వరల్డ్ మిలిటరీ గేమ్స్ కానీ, ఇట్లాంటి ఈవెంట్స్ ద్వారా కూడా ఇది ఒక ఎకనామిక్ యాక్టివిటీగా గుర్తించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. అందుకనే ఇతర దేశాలతో పోల్చుకున్నప్పుడు స్పోర్ట్స్ ఒక ప్లాట్ఫామ్ గా క్రియేట్ చేసుకొని వాళ్ళు ఒక మేజర్ ఈవెంట్స్ చేయడం ద్వారా వాళ్ళ ఐడెంటిటీని తీసుకుని రావడం జరుగుతుండేది అధ్యక్ష. మన అందరికీ తెలుసు, షార్జా అంటే దుబాయ్ పక్కన ఉండేటువంటి ఒక చిన్న సెంటర్ అయినా ఒక క్రికెట్ ఈవెంట్ ద్వారా, సియోల్ అనగానే ఒక సాకర్ చేసేటువంటి ఒక ఫుట్బాల్ ఈవెంట్ ద్వారా, రీసెంట్ గా చైనా అంటే బీజింగ్, షాంఘై అందరూ మాట్లాడుకుంటాం, అలాంటిది గ్యాంగ్జౌలో ఒక ఏషియన్ గేమ్స్ చేయడం ద్వారా ఆ గ్యాంగ్జౌ కూడా ఒక గుర్తింపు. ఇట్లాంటి గుర్తింపు ద్వారా కూడా మన సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు, మన కెపాసిటీని, ఆర్గనైజింగ్ స్కిల్స్ కానీ, ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ని కూడా ప్రూవ్ చేసుకోవచ్చు అనేటువంటిది. ఇప్పటి వరకు కూడా స్పోర్ట్స్ అంటే ఒక శారీరక దారుఢ్యానికి, ఒక రిక్రియేషన్, ఒక ఎంటర్టైన్మెంట్ అనేటువంటి భావన నుంచి స్పోర్ట్స్ అనేటువంటిది కూడా మన గవర్నమెంట్ లో ఒక భాగం అడ్మినిస్ట్రేట్ చేయడం ద్వారా కూడా మనం ఆర్థికంగా ఎదగవచ్చు అనేటువంటి నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. దానిలో భాగంగానే మనము గతంలో ఈవెంట్ చేసాం. ఇప్పుడు ఈ యాక్టివిటీస్ అనేటువంటిది 4 అంశాలు ఏవైతే ఈ రోజు మనం పెట్టుకున్నామో స్పోర్ట్స్ ఫర్ ఆల్ అనేటువంటి ప్రోగ్రాంలో ఈరోజు ముఖ్య ఉద్దేశం ఆడడానికి మైదానాలు ఉండాలి, ఆడడానికి పిల్లలు ఉండాలి, ఆడించడానికి కోచెస్ ఉండాలి, ఈ అన్నీ వచ్చి ఆట నేర్చిన తర్వాత ఈవెంట్స్ ఉండాలి. ఈ 4 ప్రయారిటీస్తో మనం ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే మన గతంలో చూస్తే గత 5 ఏళ్లలో ఆడుదాం ఆంధ్రాకి 119 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష.
వీటిలో ఒక ప్లేయర్ని తయారు చేయడానికి ఖర్చు కాలేదు. ఒక ఈవెంట్ చేసినటువంటి ఈవెంట్ కూడా దారంట పోయేవాళ్ళు లేకపోతే సచివాలయ సిబ్బందికి బ్యాట్ ఇచ్చి ఆడిచ్చిన పరిస్థితి. ఒక స్టేడియాన్ని నిర్మాణం చేసిన, క్రీడా మైదానాలను క్రియేట్ చేసిన ఆ డబ్బుతో ఈరోజు ఎంతో మంది ప్లేయర్స్ తయారయ్యేవారు అధ్యక్ష. వృధాగా ఆడుదాం ఆంధ్రాకి నిధులు మరి గత 5 ఏళ్లలో వృధా చేసి రాజకీయ ఉద్దేశంతో పెట్టినటువంటి ప్రోగ్రాం అయిపోవడం ఈరోజు. ఎందుకంటే టాలెంట్ సెర్చ్కి ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొచ్చారు. నా సజెషన్ మా మంత్రి గారికి, ఈరోజు టాలెంట్ అనేటువంటిది స్కూల్ ఏజ్ లో వస్తుంది. స్కూల్ ఏజ్ లో ఐడెంటిటీ ప్రోగ్రామ్ ఈరోజు చైనా కానీ కొరియా, జపాన్ ఇవన్నీ కూడా మెడల్స్ సాధిస్తున్నారంటే ఎర్లీ ఏజ్ లో ఐడెంటిఫై చేయటం, వాటికి ట్రైనింగ్ అకాడమీస్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో పీఈటీస్ ని కూడా ట్రైన్ చేస్తే, ఎందుకంటే పీఈటీస్ సెలెక్టివ్ గేమ్స్ ఉంటున్నాయి, ఫిజికల్ డైరెక్టర్స్ కానీ పీఈటీస్ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హెచ్ఆర్డీతో గౌరవం నారా లోకేష్ గారు కూడా స్పోర్ట్స్ పైన బాగా ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి వారితో అనుసంధానం చేస్తూ ఎప్పటికప్పుడు కోచింగ్ క్లినిక్స్ కండక్ట్ చేయాలి. ఇప్పుడు కోచెస్ ఏ రకంగా ఎన్ఐఎస్ కోచ్ అంటే సర్టిఫైడ్ కోర్సెస్ చేసి లేటెస్ట్ టెక్నిక్స్ ఏవైతే ఆ డిసిప్లిన్ లో నేర్చుకుంటారో ఆ కోచెస్ ని ఈరోజు మనం ఐడెంటిఫై చేసి దేశంలో అత్యున్నతమైనటువంటి పురస్కారం ద్రోణాచార్య అవార్డులుగా జరుగుతున్నారు. కానీ ఒరిజినల్ గా బేసిక్స్ నేర్పేటువంటి ఏ ఫిజికల్ డైరెక్టర్ కానీ పీఈటీ కానీ ద్రోణాచార్య అవార్డు గ్రహీతలు కాలేకపోయారు ఈ దేశంలో అంటే దానికి కారణం వారిని ప్రాపర్ గా యూటిలైజ్ చేయడం. గత ప్రభుత్వ అధ్యక్ష ఫిజికల్ డైరెక్టర్ కానీ పీఈటీస్ కానీ టీమ్స్ తో ఇంటర్ డిస్ట్రిక్ట్ కానీ నేషనల్స్ కానీ పంపడానికి వీల్లేదని ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. అంటే స్పోర్ట్స్ లో జట్టుతో కూడా వెళ్ళకూడదు అనేటువంటి జీవో ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఈ రోజు ఏదైతే ప్రధానంగా పీఈటీస్ క్రీడాకారులు తయారు చేసేటువంటి మెయిన్ బేసిక్స్ నేర్పేటువంటి ఆ ప్లేయర్ని తయారు చేసేటువంటి భూమికి ఉండేటువంటి వారిని జట్టుతో పంపే పరిస్థితి లేకుండా పోయింది. అలాంటి వాటిపైన మరలా మీరు ఒకసారి శ్రద్ధ చూపించాలి. మనకి ఇప్పటికే మనకున్న infrastructure, last time national games 2002లో జరిగినప్పుడు నేను మొట్టమొదటి శాసనసభ్యునిగా ఉన్నాను. ఆ రోజు కూడా నేషనల్ గేమ్స్ జరిగినప్పుడు హైదరాబాద్ తో పాటు విశాఖపట్నంలో 8 ఈవెంట్స్ చేశాం. అప్పుడు చేసినప్పుడు ఏర్పాటైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే రోలర్ స్కేటింగ్ సంబంధించినటువంటి అంతర్జాతీయ స్థాయిలో బ్యాంక్ ట్రాక్ నిర్మాణం చేయడం వల్ల 2027 ఏషియన్ రోలర్ స్కేటింగ్ ఈవెంట్ మనకి అలాట్ అయిందంటే అది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి వల్ల, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండటం వల్ల మనకి ఈ రోజు ఏషియన్ స్కేటింగ్ కూడా అలాట్ అయిందనేటువంటిది మీకు గుర్తు చేస్తున్నారు అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష, ఈ రోజు చైనాలో కానీ జపాన్ లో కానీ ఈ రోజు కొరియాలో వీళ్ళందరూ కూడా మెడల్ సాధించడంలో ప్రభుత్వ భాగస్వామ్యం కంటే కూడా ప్రైవేటు రంగ సంస్థలు కూడా ఒక అడాప్షన్ స్కీమ్ తో లేకపోతే వారు ఒక ప్రమోట్ చేయడానికి, ఒక ఈవెంట్ ప్రమోట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి. స్పోర్ట్స్ కి బాగా ఎక్కువ ఆయిల్ సెక్టర్ లో కూడా ఎక్కువ ప్రమోట్ అవుతున్నాయి, దేశం అంతా చూస్తున్నారు. కాబట్టి ఒక్కొక్క డిసిప్లిన్ ఈరోజు ఒరిస్సా గవర్నమెంట్ హాకీని అడాప్ట్ చేసుకుని ఏదైతే ఎప్పుడో ఆగిపోయినటువంటి హాకీలో ఫలితాలు రీసెంట్ గా మీకు తెలుసు ఒలింపిక్స్ లో మెడల్ సాధించడానికి కారణమైనవి. ఆ రకంగా ఇన్స్టిట్యూట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసి అడాప్షన్ స్కీమ్స్ ని కూడా తీసుకుని వచ్చి ఒక్కొక్క డిసిప్లిన్ కనుక ప్రమోట్ చేయగలిగితే మనం మెడల్స్ సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతూ, మాకు కొమ్మాదిలో ఇక్కడే ఉన్నారు భీమిలి నియోజకవర్గంలో ఉంటే కొమ్మాదిలో గత ప్రభుత్వం మనం మా తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ ఆ రోజుల్లో ఏదైతే ఒక ప్లేస్ ని డిజేబుల్డ్ వెల్ఫేర్ నుంచి ఇప్పుడు ఏదైతే పారా ఒలింపిక్స్ గురించి కూడా మాట్లాడారు, పారా గేమ్స్ ను ప్రమోట్ చేయడానికి, సో డిజేబుల్డ్ పర్సన్స్ కి అనువైనటువంటి ఒక స్టేడియాన్ని నిధులు మంజూరు చేసుకుని అధ్యక్ష. దురదృష్టవశాత్తు లాస్ట్ 5 years అది నెగ్లెక్ట్ చేశారు. మరలా ఆ స్టేడియాన్ని నిర్మాణానికి నిధులు ఉన్నాయి కాబట్టి వెంటనే ఆ స్టేడియాన్ని కనుక పూర్తి చేస్తే త్వరలో తర్వాత మంచి ఈవెంట్స్ కండక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఒలింపిక్ అసోసియేషన్ ద్వారా నేషనల్ గేమ్స్ కి గతంలో బిడ్ చేశారు, మన అమరావతిలో నేషనల్ గేమ్స్ చేయాలని దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరలా నేషనల్ గేమ్స్ కానీ, ముఖ్యంగా నేనైతే ఒక ప్రతిపాదన ఏషియన్ బీచ్ గేమ్స్ కి అనువైన ప్రాంతం విశాఖపట్నం, మనకు అక్కడ ఉండేటువంటి ఫెసిలిటీస్ ఉపయోగించుకొని మనం బిడ్డింగ్ కి మన ప్రభుత్వం ద్వారా ఒలింపిక్ అసోసియేషన్ ద్వారా దాన్ని కూడా మనం ఏర్పాటు చేయడానికి మీ క్యాలెండర్ లో ఇప్పుడే చెప్పారు, క్యాలెండర్ లో మనం ఈ 5 ఏళ్ల క్యాలెండర్ లో స్పోర్ట్స్ క్యాలెండర్ లో ఏవేవి చేయాలనుకుంటున్నామో దానికి కూడా మీరు దాన్ని తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది ఒక మంచి క్రీడాకారులకి క్రీడా సంఘాలకి వెంటనే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అనగానే స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ కూడా చాలా మళ్ళీ మంచి రోజులు వచ్చాయనేటువంటి ఆలోచనలో ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఈ వేళ పాలసీని తీసుకొచ్చినందుకు గౌరవ మంత్రి వారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.